మాణ్డూక్యోపనిషత్ ద్వితీయ ఖండము. విశ్వో హి స్థూలభుక్ నిత్యం తైజసః ప్రవివేక్తభుక్ ఆనందభుక్ తదా ప్రాజ్ఞః త్రిధా భోగం నిబోధత. విశ్వో హి స్థూలభుక్ నిత్యం తైజసః ప్రవివేక్తభుక్ ఆనందభుక్ తథా ప్రాజ్ఞః త్రిధా భోగం నిబోధత. పద విభాగం. విశ్వః హి స్థూలభుక్ నిత్యం తైజసః ప్రవివేక్తభుక్ ఆనందభుక్ తదా ప్రాజ్ఞః త్రిధా భోగం నిబోధత. భావం: జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలయందు విశ్వ, తైజస, ప్రాజ్ఞ అనేటటువంటి భేదములను పొంది ఒకే ఆత్మ జాగ్రత్త, స్వప్న, సుషుప్తులయందు విశ్వ, తైజస, ప్రాజ్ఞ అనే పేర్లతో ఇంద్రియముల యొక్క శబ్ద, స్పర్శ, రూప, రసగంధాదులను జాగ్రత్త అవస్థయందు విశ్వరూపమై విశ్వమంతా వ్యాపించి ఆనందమును అనుభవించుచున్నది. స్వప్నావస్థయందు ఇంద్రియ లేకయే తైజస అనగా ప్రకాశ రూపమై స్వప్నమునందులు విషయములను అనుభవించుతూ ఉన్నది. సుషుప్తి యందు ప్రాజ్ఞ అనగా ప్రత్యేకమైన అనుభవ ప్రజ్ఞ రూపంతో ఇంద్రియములు మనస్సు లేకయే వాటి అందలి ప్రజ్ఞ ఏకీభవించి ఇంకా ఏ విధమైన ఇతర కోరికలు, విషయములు, ఏ భావములు లేకపోవటం వలన సమస్త కార్యములయందు ఉపశమించిన వాడై ప్రజ్ఞాన ఘన స్వరూపము అగుట చేత కేవలము ఆనందమును మాత్రమే క్రమముగా అనుభవించుతూ ఉన్నది. ఈ విధముగా ఆత్మ భోగమును మూడు రకములుగా తెలుసుకొనవలసి ఉన్నది. తరువాత శ్లోకం. స్థూలం తర్పయతే విశ్వం ప్రవివిక్తం తు తైజసం ఆనందః చ తదా ప్రాజ్ఞం త్రిదా తృప్తిం నిబోధత. స్థూలం తర్పయతే విశ్వం ప్రవివిక్తం తు తైజసం ఆనందః చ తదా ప్రాజ్ఞం తదా తృప్తిం నిబోధత. పద విభాగం. స్థూలం తర్పయతే విశ్వం ప్రవివిక్తం తు తైజసం ఆనందః చ తథా ప్రాజ్ఞం త్రిదా తృప్తిం నిబోధత. భావం: ఈ విశ్వ తైజస ప్రాజ్ఞలను మూడింటిని జాగ్రత్త స్వప్న సుషుప్తుల యందలి స్థూల సూక్ష్మ ఆనందములు అనేది విషయములు తృప్తిని పొందించుతూ ఉన్నవి. ఈ విధముగా ఆత్మకు జాగ్రత్త స్వప్న సుషుప్తి మొదలైన మూడింటి యందు కూడా క్రమముగా మూడు విధములైనటువంటి తృప్తిని కలగజేయుచున్నది అని తెలుసుకొనవలెను. తరువాత శ్లోకం. త్రిషు ధామసు యద్బోధ్యం బోత్తాయః చ ప్రకీర్తితః వేద తత్ ఉభయం యః తు సహ భుంజానః న లిప్యతే. త్రిషు ధామసు యద్బోధ్యం భోక్తాయః చ ప్రకీర్తితః వేద ఏతత్ ఉభయం యః తు సహ భుంజానః న లిప్యతే. భావం: జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అందలి స్థూలము, సూక్ష్మము, ఆనందము అనే పేర్లు కలిగినటువంటి మూడు విధములైనటువంటి భోజ్యమును విశ్వ, తైజస, ప్రాజ్ఞులు అనేటటువంటి పేర్లతో ఒకే ఆత్మ అనుభవమును పొందుచూ ఉన్నది అని ఎవరు తెలుసుకొనుచూ ఉన్నారో వారు ఏ విధమైన అనుభవములను పొందుతూ ఉన్నప్పటికీ అవి వాటికి సాక్షిగా మాత్రమే ఉండి ఏ విధమైనటువంటి వికారములను లేకయే ఈ శరీరమునకు వేరై విలక్షణుడై ఉంటూ ఉన్నాడు అని తెలుసుకోగలరు. తర్వాత శ్లోకం.
ప్రభవత్ సర్వభావానాం సతామితి వినిశ్చయః సర్వం జనయతి ప్రాణశ్చేతో అంశూన్ పురుషః పృథక్. ప్రభవః సర్వభూతానాం సతాం ఇతి వినిశ్చయః సర్వం జనయతి ప్రాణః చేతోంసోన్ పురుషః పృథక్. పదవిభాగం. ప్రభవః సర్వభూతానాం సతాం ఇతి వినిశ్చయః సర్వం జనయతి ప్రాజ్ఞః చేతోంసూన్ పురుషః పృథక్. భావం:
ఇంతకు ముందు చెప్పబడినటువంటి విధముగా ఏ కార్యములు సత్కార్యములైన అసత్కార్యములైన అనేటటువంటి సందేహము లేక ఆ సందేహములను నిర్ధారణ చేయుటకు ప్రారంభము ఈ శ్లోకంలో చేయబడుతూ ఉన్నది. విశ్వ తైజస ప్రాజ్ఞ అనే భేదములకు కారణుడు అయినటువంటి ప్రాణస్వరూపుడు అయినటువంటి పురుషుడు అయిన పరమాత్మ జగత్తునకు శరీర భూతము అయినట్టి అజ్ఞానమే ప్రధానముగా కలది అని తెలుసుకునవలెను. అచేతనమును గ్రహించి సర్వం ప్రకాశ స్వరూపుడు అయినటువంటి పురుషుని యొక్క చేతోరూపమైన ఈ జీవులను సమస్త జగత్తును సూర్యుడు ఏ విధముగా తన ప్రకాశంచే ప్రకాశింపచేయుచూ ఉన్నాడో తన యొక్క ప్రతిబింబము కుండ, కాలవ, చెరువు, నది యందు ప్రతిబింబించుచూ ఉన్నదో అదే విధముగా పరమాత్మ యొక్క ప్రతిబింబము ఈ సర్వప్రాణుల యందు ప్రకాశించుచు ఉన్నది అని తెలుసుకొనవలెను. ఈ విధముగా ఎవరైతే తెలుసుకుంటూ ఉన్నాడో వానికి మరుజన్మ లేదు అని గ్రహించవలసి ఉన్నది.
ఓం తత్సత్.